ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు. దేవుడు ప్రేమించి ఈ జూలై నెల 3వ తేదీన ఉదయకాలం ముందు దేవుడు నిన్ను నన్ను దర్శించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ప్రేమించిన ఏర్పాటును బట్టి ఆయన సంకల్పములు మన ఎడల నెరవేర్చడం ఆయన సంకల్పం, ఆయన ఉద్దేశం, ఆయన ఏర్పాటు. ఈ రీతిగా యోబు 11:19లో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఎవని భయము లేకుండా నీవు పండుకుందువు, అనేకులు నీతో విన్నపములు చేసేదరు. మరొకసారి చదువుదాం. ఎవరి భయము లేకుండా నీవు పండుకుందువు, అనేకులు నీతో విన్నపములు చేసేదరు. దేవుని సహాయం కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. గనుడా, నిత్యుడా, శాశ్వతుడా, నీ కొందనాలు. మహిమ కలిగిన ప్రభువా, నమ్మకమైన దేవా, పరిశుద్ధుడా, ఘనమైన దేవా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, నీ నామమునకే స్తుతిస్తున్నాను. కాలం మీది, కాలగతుల మీది, ఆలోచన మీది, అధికారం మీది. నీ చిత్తం నెరవేర్చండి, సహాయం చేయండి. నా దేవా, నా ప్రభువా, మీరే నా తండ్రి. ఎవని భయం లేకుండా నీ సన్నిధిలో ఏ రీతిగా నా తండ్రి పండుకుంటామో ప్రభువా, మీరు నా తండ్రి అనేకులు నీతో వచ్చి విన్నపములు చేసేదరన్నావు. దయ చూపించండి, కనికరించండి, సహాయం చేయండి, నామానికి మహిమ తెచ్చుకోండి. మాతో నా తండ్రి భయము ఏమి లేకుండా 7 నెలంతట్లో సాగిపోయి ప్రభువా ఉండటానికి కృపను దయచేయండి. మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, దేవుడి అనాదికాల సంకల్పం వేరు, తన ఆలోచన వేరు, ఆయన యొక్క ఉద్దేశాలు వేరు, ఆయన పరిపూర్ణత కలిగిన సంకల్పాలు వేరు. అందుకనే యోబు భక్తుడు ఈ రీతిగా ఆయన ఉన్నతమైన ఏర్పాట్లు నడిపింపబడటానికి ఈ అధ్యాయములో మనకు ప్రణాళిక అనుగ్రహిస్తున్నాడు. తన స్నేహితులలో ఒకడు జోఫర్ ఈ రీతిగా ఈ వాక్యమును గురించి మాట్లాడుతూ అనేకమైన సంగతులను, దేవుని గురించి అనేకమైన సంగతులను పలికిస్తున్నాడు. అందులో పలకబడిన మాటలో ఒక మాట నమ్మకమైనది. అందుకనే 18లో అంటాడు, నమ్మకత్వమునకు ఆస్పదం కలుగునుగాక, నీవు ధైర్యముగా నుందువు, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకుందువు. సురక్షితముగా పండుకుందు, ఎవని భయము లేకుండా నీవు పండుకుందువు, అనేకులు నీతో విన్నపములు చేసేదని అంటున్నారు. ప్రియమైన వారులారా, నమ్మకత్వం కలిగి ఉన్న ప్రతి వ్యక్తి కూడా ప్రశాంతత కలిగిన జీవితం జీవిస్తాడు. తనలో ఆందోళన ఉండదు. అందుకని మా పితరుడైన అబ్రహాము పునాదులు గల పట్టణమున కొరకు ఎదురు చూసినాడు. తన నడక, తన నడవడి అంతా కూడా ఈ భూమి మీద స్వాస్థ్యము లేదు, పరలోకమందే నాకు స్వాస్థ్యం ఉంది, దాని కొరకే నేను జీవించాలా, దాని విషయమే నేను ప్రణాళిక కలిగి ఉండాలన్నదే ఆయన ఉద్దేశం. దానిని బట్టే దేవుడు ఆయనను ఏ డేరాల్లో ఉన్న ప్రశాంతత కలిగిన నిద్ర ఇచ్చినాడు, ప్రశాంతత కలిగిన జీవితం ఇచ్చినాడు, ప్రశాంతత కలిగిన ఆయన ఏర్పాటు ఇచ్చినాడు. అందుకనే నీవు నేను ఆయన ఉన్నతమైన నడిపింపును, ఆయన ఉన్నతమైన ఏర్పాటును, ఆయన ఉన్నతమైన ఆలోచనను కలిగి ఉన్నంత కాలం వరకు దేవుడు మనలను ఆయన ప్రణాళిక చొప్పున నడిపిస్తాడు. అందుకనే నీవు నేను ఏడున్నా ఆయన ప్రశాంతత ఇవ్వగలడు. కానీ నీవు అన్ని కలిగి ఉన్న ఈనాడు ప్రశాంతత లేదు, నిద్ర పట్టటల్లా అనేకమైన పరిస్థితులు, షుగర్లు, బీపీలు ఎక్కువైపోతున్నాయి, నిద్ర లేని జీవితం, ఆలోచనలు. దేని కొరకు నిద్ర లేని జీవితం గడుపుతున్నావు? యేసుక్రీస్తు వారు ఇక్కడ అంటున్నాడు, ఆయన లేఖనాలను రుజువుపరుస్తున్నాడు. ఎవని భయం లేకుండా నీవు పండుకుందువు, ఎవని భయం లేకుండా అనేకులు వచ్చి నీతో విన్నపములు చేసెదరు. ప్రియమైన వారులారా, ఎవని భయం లేకుండా ప్రశాంతంగా పండుకున్న వ్యక్తి చూడండి, తన మనసు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. ప్రియమైన వారులారా, చూడండి, మన పితరుడైన మరి అపోస్తుడైన పేతురు చెరసాల్లో తాను రేపు ఉరిదీయబడతాడన్న సంగతి తెలిసినప్పటికీ ఎవ్వని భయం లేకుండా ప్రశాంతంగా వారి మధ్యన పండుకున్నాడు. ప్రియమైన వారులారా, మీరు ఎరుగుదురు, ఎప్పుడు ఏం జరుగుద్దా అన్న సంగతి తెలిసి తన కంటికి నిద్రపట్టక దినదినము తాను నిద్ర తన కంటికి దూరం అయిపోయింది, కన్నీటితో నా పరుపు కొట్టుకొని పోతున్నదని చెప్పి దావీదు ఎన్నో మార్లు మనము చదువుతూ ఉన్నాం. నిద్ర లేని వారికి ఎంతోమందికి ఉన్నది. కానీ ఈనాడు దేవుడు నీకు నాకు ప్రశాంతత కలిగిన నిద్ర, ఎవరి భయం లేని నిద్ర ఇయ్యాలనుకుంటున్నాడు. అది ఎలాంటి నిద్ర అంటే, ఈ లోకంలో దేని కొరకు ప్రయాసపడి, నీది కాని దాని కొరకు ప్రయాసపడి దాన్ని సంపాదించుకోవటానికి రెయ్యం బగులు నిద్ర లేక, ఆగారం లేక, దాన్ని సంపాదించుకొని తినలేక, షుగర్లు, బీపీలు వీటన్నిటి చేత తృప్తి లేని జీవితం అనుభవిస్తున్నావు. నీతోని ఎవరు కూడా నువ్వు జీవించే జీవితాన్ని బట్టి నువ్వు ప్రశాంతంగా జీవించి పండుకొని నిద్రించి ప్రశాంతంగా నీ వరకు నువ్వు ఉందాగా బతికే జీవితం లేక నీకు ఎవ్వరు నీకు నాకు విన్నపములు చేసే వ్యక్తులే దొరకటం లేదు.
ఎందుకనంటే ప్రశాంతత లేదు మన జీవితంలో, నెమ్మది లేదు, భయము లేకుండా మన జీవితం ఎదుటి వారికి ప్రశాంతత కానొస్తే వారు వచ్చి మనకు చెప్తారు, అయ్యా మా పరిస్థితి ఇలాగుంది, నువ్వు ఎలాగ ఇలాగ ఉంటున్నావంటే నేను జీవం కలిగిన దేవుణ్ణి కలిగి ఉంటా, నాకు ఏదైనా భయం లేదు. అందుకనే మనం చూస్తున్నాం కదా, ఆకాశమందు నీవు ఉండగా నేను దేనికి భయపడను, ఆకాశమందు నీవు ఉండగా నేను ఎవరికి భయపడను, నేను దేనికి భయపడను అని చెప్పు. శత్రు సమూహము ఏమి చుట్టినా గాను, ఆ సాతాను సంహరింప చూసినా కానీ భయపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదని. అందుకనే యేసు ప్రభు వారిని ఎరిగిన వారి జీవితంలో ప్రశాంతత ఉండాలా, నెమ్మది ఉండాలా, సమాధానం ఉండాలి. దాని కొరకే దేవుడు ఏం చేస్తున్నాడంటే మన మధ్య ఆయన ప్రణాళికలను ఉంచుతున్నాడు, ఆయన ఏర్పాట్లు ఉంచుతున్నాడు. మన జీవితకాలం అంతా ఏం తెలుసుకున్నాం, ఆయన ఏర్పాట్లో ఉన్న సంగతులు ఏం తెలుసుకున్నాం, తెలుసుకున్న ప్రణాళికను బట్టి నువ్వు నేను ఏమన్నా ఆలోచన చేస్తున్నావా? అందుకని యేసు ప్రభువారు ఆయన కుడి చేతిని సాచినాడు. తన బిడ్డలకు నిండు నెమ్మది శాంతిని ఇవ్వటానికి వచ్చిన. లోకంలో చూడండి, శాంతి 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 అని రెయ్య మగులు ఆ మోగే మైకులు తెచ్చుకొని పెట్టుకుంటున్నారే కానీ వారి హృదయంలో శాంతి లేదు, వారి మనసులో శాంతి లేదు. వారు శాంతి కొరకైన బయలుదేరుతున్నారు, యాగాలు యజ్ఞాలు చేస్తున్నారే తప్ప శాంతి సమాధానం లేదు. శాంతి సమాధానం ఇవ్వగలిగిన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ నా కుడి పక్కనే ఉన్నాడు. ఆయన నిన్ను ఏ భయం లేకుండా నిద్రింపజేస్తాడు. నీలో ఆ ప్రశాంతత చూసి అనేకులు వచ్చి నీకు నాకు విన్నపములు చేస్తారు. అయ్యా, ఇట్టి ప్రశాంతత ఎలాగొచ్చింది, ఇట్టి ప్రశాంతత దేన్ని బట్టి వచ్చింది? కలువరి శిలువను లో ఉన్న యేసు ప్రభువారిని అంగీకరించడం ద్వారా వచ్చింది. అమ్మా అయ్యా, అందుకని నేను భయం లేకుండా ఉన్నదాన్ని బట్టి తృప్తి కలిగి జీవిస్తున్నాను, అందుకని ఎవని భయం లేకుండా నెమ్మదిగా బతుకుతున్నాను నేను అని చెప్పి నువ్వు చెప్పటానికి ఒక గొప్ప సూచన దేవుడు నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నా. అందుకనే దేన్ని బట్టి భయం? ఉద్యోగం పోతుందని భయమా? భార్యాభర్తల మధ్యన అనేకమైన సమస్యలు పెట్టుకొని దాన్ని పొడుగు చేసుకుంటూ ఏమైపోద్దని భయమా? బిడ్డలు సరైన చదువులు లేక వారికి మంచి ఆరోగ్యాలు లేవని, బిడ్డలకు పెళ్ళిళ్ళు కావటం, బిడ్డలు లేరని ఆందోళన. దేని చేత నువ్వు నిద్రలేని జీవితాలు గడుపుతున్నావు? దేని చేత యేసుక్రీస్తు వారి మీద ఆనుకుంటే ఈరోజైనా ఆయనందు భయభక్తులు కలిగి నెమ్మదిగా ప్రశాంతంగా పండుకో.
దేవుడు తన బిడ్డలను తప్పక నిద్రిస్తుండగా చూస్తాడు. వారి వారి బంధకములను తెంపుతాడు, వారిని ఆశీర్వదిస్తాడు, వారికి ప్రశాంతత కలిగిన జీవితం ఇస్తాడు. ఇందుకొరకు ఆయన వచ్చినది, ఇందుకొరకు ఆయన చేయటానికి వచ్చింది. దీన్ని బట్టే నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియమైన వారలారా, ఎంతకాలం వేదన పడతాం? దాని కొరకు కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తాను. ఆయన శాంతి మనలో ఉంటే ప్రశాంతత కలిగిన జీవితం వస్తుంది. ఆ జీవితం దేవుడు యుగయుగాలు దాన్ని పొందుకొని జీవించాలన్నదే ఆయన గొప్ప ప్రణాళిక. అది ఆయన ఆలోచించినది, ఆయన నిర్ణయించింది మన పక్షముగా నెరవేర్చబడునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. దయ చూపించండి అయ్యా. అయ్యా, దయగలిగిన దేవానికి వందనాలు. ఎవని భయం లేకుండా ప్రశాంతంగా పండుకుంటావు, జనులు వచ్చి నీకు విన్నపములు చేస్తారన్నావు. అయ్యా అయ్యా, జాలిపడండి, కనికరించండి ప్రభా. మాలో దేవుని నమ్ముకున్న మా జీవితాలలోనే కంగారు, ఆందోళన, అసూయ, మత్సరం కలిగిన స్వరూపం కానొచ్చి నిద్ర లేని జీవితాలు ఎన్ని రోజులు ఎన్ని దినాలు గడిపినమో. ఇప్పటి నుంచైనా 7వ నెలలో 3వ తారీఖు నుంచి అయినా ప్రభా నా తండ్రి ఎవని భయం లేకుండా మేము ప్రశాంతంగా నిద్రపోయి ప్రభా నా తండ్రి అనేకులు మా ప్రశాంతతను చూసి ప్రభా నా తండ్రి సన్నిధికి వచ్చినట్టు దయ చూపించండి, కనికరించండి, సహాయం చేయండి. అనేకమైన ఆందోళనలు, అనేకమైన పరిస్థితులు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన పరిస్థితులు ప్రభా నా దేవా నా తండ్రి ఇందుని బట్టి నీకు స్తుతిస్తున్నాను. కనికరించండి, దయ చూపించండి ప్రభా. ప్రశాంతత కలిగిన జీవితం ఇవ్వండి దేవా. నీ యందు భయభక్తి కలిగి దేవా నా తండ్రి నిమ్మలంగా నా తండ్రి ఈ భూమి మీద నుండి నీ కొరకు జీవిస్తాం, చనిపోతే పరలోక రాజ్యం చేరుతామని నిండు నెమ్మదితో నా తండ్రి సుఖముగా నిద్రించి మేలుకొని నీ కొరకు జీవించేలాగా ఉండటానికి సహాయం చేయమని మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.